నెల్లూరు సిటీ నియోజకవర్గం 48వ డివిజన్లో వైసీపీ నుంచి మాజీ మంత్రి నారాయణ సమక్షంలో టీడీపీలో చేరిన విశ్వబ్రాహ్మణ వ్యవస్థాపక అధ్యక్షుడు కందుకూరి చెంచయ్య ఆచారి వారి మిత్ర బృందం పార్టీ కండువ కప్పి సాదరంగా ఆహ్వానించారు మాజీ మంత్రి నారాయణ. ఈ కార్యక్రమంలో టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి, ధర్మవరం సుబ్బారావు, తాలప కరురాధ, డివిజన్ ఇన్ఛార్జీలు, టీడీపీ నాయకులు, కార్యకర్తలు భారీగా పాల్గొన్నారు.
అందరినీ ఇక్కడ కలవటం, విశ్వబ్రాహ్మణులందరూ ఈరోజు యాక్చువల్గా ఈరోజు అత్యధిక సంఖ్యలో ఈరోజు తెలుగుదేశం పార్టీలో చేరుతున్నందుకు వాళ్ళందరినీ నేను మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తున్నాను. మీకు అందరికీ తెలుసు, 2014 నుంచి 19 దాకా నేను మంత్రిగా ఉన్నాను. అయితే అంతకుముందు 1993 నుంచి 2014 దాకా తెలుగుదేశం పార్టీకి చేసిన సేవకు గాను ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉన్న నారా చంద్రబాబు నాయుడు తెలుగుదేశం పార్టీ అధినేత నన్ను డైరెక్ట్గా క్యాబినెట్లో తీసుకోవటం, మున్సిపల్ శాఖ మంత్రిగా అమరావతి రాజధాని మంత్రిగా ఇచ్చారు. అయితే నేను 2014లో ఎవరిని ఓట్లు అడగలేదు, ఎక్కడా కంటెస్ట్ చేయలే. కానీ నెల్లూరులో పుట్టి పెరిగినందుకు ఒక పేద కుటుంబంలో మా నాన్నగారు ఒక ప్రైవేట్ బస్ కండక్టర్, ఆయన చదివింది 8వ తరగతి, మా అమ్మ 7వ తరగతి, ఆమె చదువుకోవాలి. ఆయన మమ్మల్ని కష్టపడి చదివించింది. చదివి ఒక పేద కుటుంబం నుంచి ఈరోజు భారతదేశంలో 25 రాష్ట్రాలు ఈరోజు నారాయణ ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి. 6 లక్షల మంది విద్యార్థులు చదువుతున్నారు. 50,000 మంది ఉద్యోగస్తులు ప్రతి నెల టీడీఎస్ పిఎఫ్ కట్టి ఒకటో తేదీ జీతాలు తీసుకుంటున్నారు. అంటే 50,000 కుటుంబాలు ఈరోజు డైరెక్ట్గా, మళ్ళా సెక్యూరిటీ గార్డు కాంట్రాక్ట్లో ఒక 50,000 మంది, 1,00,000 మంది ఈరోజు నారాయణ గ్రూప్లో ఎవ్రీ మంత్ యాక్చువల్గా జీతాలు తీసుకుంటూ ఈరోజు 1,00,000 కుటుంబాలు బతుకుతున్నాయి. ఇలా ఒక పేద కుటుంబం నుంచి పెరిగి ఒక ఉన్నత స్థాయికి పోయాను. నెల్లూరులో పుట్టి పెరిగాను కాబట్టి నెల్లూరుకి ఏదైనా చేయాలా అనే ఉద్దేశంతో అనేక పథకాలు నెల్లూరు తెచ్చాను.
ఆ పథకాలు తేవడానికి కూడా కారణం ఏంటంటే, నేను అమరావతి రాజధాని నిర్మించడానికి అనేక దేశ విదేశాలు తిరిగాము ముఖ్యమంత్రి గారితో. China, Russia, Japan, Singapore, Malaysia, Abu Dhabi, Ashgabat, ఇలా అనేక దేశ విదేశాలు తిరిగారు. అక్కడంతా స్టడీ చేశారు. సిటీస్ ఎలా ఉంటాయి, పేదలకు ఎలా చేశారు, పేదలకు ఇల్లు ఎలా కట్టారు, రోడ్డు ఎలా ఉంటాయి, డ్రైన్స్ ఎలా ఉంటాయి. నేను మున్సిపల్ శాఖ మంత్రిగా అవన్నీ స్టడీ చేయడం జరిగింది. ఎందుకంటే ఆ రోజు ముఖ్యమంత్రి గారు ఒకటే చెప్పారు, నారాయణ రాజధాని కట్టే శాఖ నీకు ఇస్తున్నాను, ప్రపంచంలో టాప్ 5లో ఒక రాజధాని కట్టమన్నారు. నిజంగా కానీ ఈ సెకండ్ టర్మ్ వచ్చింటే అది ప్రపంచంలో టాప్ 5లో అయ్యేది, అది టూరిస్ట్ ప్లేస్ అయ్యేది. నాకు ఒకటే చెప్పారు, సంవత్సరంలో 40 రోజులే మన అసెంబ్లీ వాడేది, 40 రోజులే సంవత్సరం, 40 మిగతా రోజులంతా ఖాళీ, మిగతా రోజులంతా టూరిస్ట్ ప్లేస్ కావాలి అనే విధంగా యాక్చువల్గా ఆదేశించారు. అంతగా డిజైన్ చేశాం. సరే, దురదృష్టం డిలే అయిపోయింది, పోయింది, మళ్ళీ వస్తుంది. అయితే దాన్ని స్టడీ చేయడం కోసంగా నేను అనేక దేశ విదేశాలు తిరిగాను. అక్కడ రోడ్డు ఎలా ఉంటాయి, డ్రైన్స్ ఎలా ఉంటాయి, డ్రింకింగ్ వాటర్ ప్రాజెక్ట్స్ అన్నీ స్టడీ చేశాను, చాలా డీప్గా స్టడీ చేశాను. సరే, ఇంకా మన నెల్లూరులో పుట్టి పెరిగినందుకు మన నెల్లూరు సిటీని కూడా ఎందుకు ఆ విధంగా రూపురేఖలు మార్చకూడదని ఆ రోజు ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు అడిగారు. సో నెల్లూరులో ఒక మోడల్ సిటీగా భారతదేశంలో చేస్తాను ఫండ్స్ ఇవ్వమని. ఆయన అడిగిన తర్వాతనే ఏ ప్రాజెక్ట్ అడిగితే ఆ ప్రాజెక్ట్ అడిగాడు, ఇచ్చారు. పేదలు నిరుపేదలకు ఎవ్వరు కూడా ఒక్కరు కూడా సఫర్ కాకూడదు, ప్రతి ఒక్కరికి సొంత ఇల్లు ఉండాలంటే 43,000 ఇళ్ళు శాంక్షన్ చేశారు. ఒకటి రెండు కాదు, ఆ కట్టింది ఒకటి రెండు కాదు. మున్సిపల్ శాఖ అర్బన్ ఏరియాలో హౌసెస్ కట్టేదానికి కూడా నేనే మంత్రిని అయ్యా, నాకే ఇచ్చాను. ఈ రాష్ట్రంలో 11 లక్షల ఇళ్ళు 114 మున్సిపాలిటీలు శాంక్షన్ చేశాను. అందులో 5 లక్షలు పూర్తయిపోయినాయి, మిగతా జరుగుతుంటే ఇందులో గవర్నమెంట్ పోయింది. మన నెల్లూరులో అయితే 43,000 ఇళ్ళు. ఇవన్నీ షీర్వాల్ టెక్నాలజీ. టెక్నాలజీ కూడా ఈరోజు మీరు విజయవాడ పోతుంటే మంగళగిరి నుంచి విజయవాడ దాకా left side right side high rise buildings ఉంటాయి, అందులో మెజారిటీ షీర్వాల్ టెక్నాలజీ. హైదరాబాద్లో ఈరోజు కట్టే బిల్డింగ్స్ హై రైజ్ అనేది షీర్వాల్ టెక్నాలజీ. షీర్వాల్ టెక్నాలజీలో సదరపడి 100 రూపాయల నుంచి 200 ఎక్కువ అవుతాయి. కానీ పేదలకు కట్టే ఇల్లు భారతదేశంలో ఇంతవరకు ఎక్కడ షీర్వాల్ టెక్నాలజీలో కట్టలా. కానీ నాకు ముఖ్యమంత్రి గారు నారాయణ ఒక 100 రూపాయలు 200 ఖర్చు పర్వాలే, పేదలకి చక్కటి ఇల్లు కట్టు, ప్రతి మహిళ తన భర్తతో పిల్లలతో ఆనందంగా ఉండేట్టు కట్ట చెప్పారు. అంతే, ఒక్క మాట ఆయన చెప్పింది. ఖర్చైన పర్వాలేదంటే అలాంటి టెక్నాలజీతో రాష్ట్రంలో కట్టాం, మన ఇల్లు కట్టాం. అయితే వాటిని అన్నింటినీ అన్యాయం చేశారు. అవి అలా ఇల్లు కట్టడానికి కూడా కారణం చెప్తారు. నేను నెల్లూరులో హరినాథపురంలో పుట్టి పెరిగింది, ఎంఎస్సీ అయిపోయి విఆర్ కళాశాల పార్ట్ టైం చేరి ట్యూషన్ చెప్పింది కూడా పూరి గుడిసెలోనే, తాటాకు ఇంట్లోనే. నేను పుట్టి పెరిగింది తాటాకు. ఆనం వెంకటరమణారెడ్డి ఈరోజు మీకు అందరూ తెలుసు. అతను నేను ట్యూషన్లో చెప్పింది కూడా 1979 పూరింట్లోనే. పూరింట్లో ఉండే బాధ నాకు తెలుసు కాబట్టి ఎవరు అలాంటి బాధ ఉండకూడదని ఈరోజు నెల్లూరులో 43,000 ఇళ్ళు జీవో టెక్నాలజీ చేస్తాను. ఈరోజు మీ అందరూ చెప్తున్నా, ప్రభుత్వం వస్తుంది, రాగానే ఫస్ట్ చేయబోయేది ఆ ఇల్లే. నెల్లూరు సిటీలో ఉన్న ప్రతి పేదవాడు, ఇల్లు లేని పేదవాడు నేనే పిలిచిస్తాను. ఈసారి నేనే అధికారులు చెప్పి door to door already data నా దగ్గర తీసుకున్నాను. ఇంకా కూడా చేసి ఖచ్చితంగా చేసి ఏదైతే 2014 నుంచి 19 దాకా కలగన్నా చేస్తానని మీ అందరికీ సభాముఖంగా తెలియజేస్తున్నాను. కాలేజీ నుంచి తీసుకుంటారు. ఎండాకాలం పెన్నా బ్యారేజీలో నీళ్లు ఉండవు.